ఈ గ్రామానికి ఒక పండగ, దీపావళి, దసరా ఎలా పండగలు జరుపుకుంటామో, అలాగే ఈ ఆధ్యాత్మికంగా ఋషుల, మునుల, శంకరుని వచ్చిన ఈ ధ్యాన మార్గం బాబా గారు 40-50 సంవత్సరాల నుండి మనకు తాను పొందిన ఆత్మ సాక్షాత్కారం పొంది ఆత్మజ్ఞానాన్ని మనకు జగానికి బోధిస్తూ తన అమూల్యమైన తపస్సును, తపోఫలాలను, తన జ్ఞానాన్ని మనకు అందరికీ ఉపదేశిస్తూ తాను సమాధి అయినారు. కానీ సమాధి అయినా కూడా బాబాగారి శరీరం సమాధి కావచ్చు, కానీ బాబాగారు నిరాకార స్వరూపులు, ఆత్మస్వరూపులు, పంచభూతాల అధికారి, పంచభూతాలలో ఉన్నారు, పంచతత్వాల ఆత్మలో ఉన్నారు బాబాగారు. ఆ పంచతత్వాల ఆత్మ ధ్యానం చేయండి, మీలో దేవుడు మీ ఆత్మదేవుడే, మీ దేవుణ్ణి మీరు ధ్యానం చేయండి, నా దేవుణ్ణి నేను నాలోనే ఆత్మ సాక్షాత్కారం చేసి నేను ఆత్మదేవుణ్ణి, ఆత్మజ్ఞానాన్ని మీకు జ్ఞానాన్ని ఉపదేశిస్తున్నాను, నేను ఎక్కడికో వెళ్ళమంటలేను అన్నారు బాబాగారు. కానీ సమాధి అయినా కూడా ఈనాటికి కూడా బాబాగారు స్వప్నాలలో దర్శనాలు ఇస్తున్నారు. మరి బాబా ఎవరు? ఆకారమా, సగుణమా, నిర్గుణమా, నిరాకారమా, మరొక మూర్త్యా అనేది కాదు, నిరాకారమైన ఆత్మస్వరూపులు బాబాగారు. ఇంత ఎండలో మనం ఉన్నాము, ఎండ కొడుతుంది ఇట్లా, ఇన్ని ఫ్యాన్లు పెట్టుకున్నాం. కానీ బాబా గారు, ఇది చైత్రమాసం, చైత్రమాసంలో బాబా గారు పంచాగ్ని యోగ సాధన చేశారు. ఎలా చేశారు? మరి ఎందుకు చేశారు బాబా గారు పంచాగ్ని యోగ సాధన ఎందుకు చేశారు? ఇంత ఎండాకాలంలో బాబా గారికి చలి పెట్టడం జరిగింది. మనకు వేడి అయితే బాబా గారికి చలి పెడుతుంది. తన దగ్గరికి వచ్చిన భక్తులలో బాబా గారు ఏమన్నారంటే, ఈ సంవత్సరము చాలా ఎండలు తక్కువ ఉన్నాయి అంటే, బాబా గారు ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఊటీకి ఏసీలు అన్నిట్లలో ఉంటే మీరేమో ఈసారి ఎండలు తక్కువ ఉన్నాయి అంటున్నారు బాబా గారు, మాకు అర్థమైతలేదు మీ ప్రశ్న అన్నాను. లేదు లేదు, నాకు చలిగానే ఉంది, ఎండలు తక్కువ ఉన్నాయి అన్నారు. అయితే గణపతి గురూజీ మాస్టర్ ఉండే, బాబాగారికి ఏ అనుభవాలైనా సాక్షాత్కారాలైనా గణపతి గురూజీ మాస్టర్కి చెప్తూ ఉండేవారు. మరి గణపతి గురూజీ అన్నారు కదా, బాబా గారు మీ శరీరాన్ని ఇంకా మార్చాలి, మీకు చలి పెడతలేదు అని చలి పెడుతుంది అంటున్నారు కదా, ఎంత అగ్ని కాచుకున్నా మీకు చలి ఆరడం లేదు, కాబట్టి ఇంకా మీ శరీరాన్ని మార్చాలి అన్నారు. శరీరాన్ని మార్చాలంటే మరి నేను ఏ విధంగా శరీరాన్ని మార్చాలని మళ్ళీ తిరిగి ప్రశ్నించారు గణపతి గురూజీకి బాబా గారు. అయితే గణపతి గురూజీ గారు మహాత్ముల గ్రంథాలు చదివి ఉండడం వల్ల తుకుడోజీ అకుడోజీ మహారాజు గారి గ్రంథాలలో ఉన్నది వాస్తవం ఏంది అంటే పంచాగ్ని యోగ సాధన చేశారు. వారు ఎలా చేశారు అంటే నాలుగు రకాల చెట్ల కట్టెలను తీసుకొచ్చి గంధము, జమ్మి, మర్రి ఇవన్నీ తీసుకొచ్చి ఆ చెట్ల కట్టెలు ఆరిన తర్వాత దాని మధ్యలో ధ్యానం చేయాలి అన్నారు గణపతి గురుజీ వారు. ఈ గ్రంథాలలో ఉంది, వాళ్ళు చేశారు అని చెప్పగానే బాబా గారు అన్నారు కదా, మరి నేను కూడా అలాగే చేస్తాను. వాళ్ళు ఎలా చేశారో తుకుడోజీ మహారాజ్, అకుడోజీ మహారాజ్ వాళ్ళు ఈ పంచాగ్ని యోగ సాధన నేను కూడా చేస్తాను అంటే సరే అని తెల్లారే పాట్నాపూర్ నుండి నలుగురు ఐదుగురిని తీసుకెళ్లి దామోజీ మలంగి అడవిలో ఎక్కడైతే మడుగు ఉన్నదో, ఆ నీళ్ల మడుగు ఉందో, బాబావారికి శక్తిపాతమైందో ఆ మడుగు దగ్గర ఒక నలుగురు ఐదుగురు తోటి కలిసి నాలుగు రకాల చెట్ల కట్టెలను తీసుకొచ్చి ఒక్కొక్క మీటర్ మీటర్ దూరంలో నాలుగు సైడ్లో పెట్టి ఐదవ సూర్యుడు ఆ అగ్నిని దాన్ని మిట్ట మధ్యాహ్నము 2 గంటలకు పంచాగ్ని యోగ సాధన ప్రారంభం చేశారు బాబా. ఆ మంటలు పెట్టగానే నేను వెళ్తా అంటే గ్రామస్తులు భయపడ్డారు. బాబా గారు మీరు వెళ్ళకండి, ఏమన్నా అయితే మా మీదకి వస్తుంది, మంటలు ఆరిన తర్వాత అగ్ని నిప్పుకలు అయిన తర్వాత కావాలంటే మీరు వెళ్ళి ధ్యానం చెయ్యండి అని చెప్పగానే ఆ నిప్పుకలన్నీ ఆరిపోయి మంటలన్నీ ఆరిపోయిన తర్వాత ఆ నిప్పుకల వెనక మధ్యలో ఒక టవల్ వేసుకొని బాబా గారు అర్ధ గంట సేపు ధ్యానంలో కూర్చోగలిగారు. మనకైతే ఇంత అగ్ని పెడితే బొబ్బలు వచ్చేస్తాయి, వేడి ఆనందాన్ని అర్ధ గంట సేపు చల్ల చల్లగా అనిపించింది బాబాగారి శరీరానికి. అంతటి తీయమైన అనుభవాన్ని బాబాగారు పొందగలిగారు. చైత్రమాసం, చైత్రమాసే తాపత్ అగ్ని తండి ఋతు మధ్య జోపత్ అంగన గేతసే సిరి పావలాసి పాని. అంటే చైత్రమాసంలో అంతటి అగ్నిలో తను పంచాగ్ని యోగ సాధన చేసి ఆత్మ యోగ సహజ యోగ అనుభవాన్ని బాబా గారు పొందారు. ఇంత కూడా బాబా గారికి కాలలేదు. ఆనందంలో తల్లి బిడ్డకు ఒడిలో పాలిస్తూ ఎంత సంతోషాన్ని పొందుతుందో, బిడ్డ ఎంత సంతోషం పొందుతుందో, తల్లి ఎంత ఆనందం పొందుతుందో, అంతటి వర్ణనాతీతమైన ఆత్మ ఆనంద భావాన్ని అనుభవాన్ని బాబా గారు పొందగలిగారు. అందుకని అప్పుడు బాబాగారు లేచొచ్చి ఆ పరమేశ్వరుడికి నిలబడి మొక్కిన తర్వాత అప్పుడు గ్రామస్తులు బాబాగారి పాదాల మీద పడ్డారు. అప్పటి వరకు నమ్మలేదు బాబా. బాబా గారు మమ్మల్ని క్షమించండి, మీరు యోగీశ్వరులు, సహజ సిద్ధ యోగీశ్వరులని బాబా గారి పాదాల మీద పడడం జరిగింది. అలా యోగీశ్వరులు అవుతారు. ఏదో విభూది పూసుకొని నాలుగు మాటలు మైక్ పట్టి నాలాగా చెప్పిన వాళ్ళు యోగీశ్వరులు కాలేరు. నేను కూడా చెప్తున్నాను ఇప్పుడు రెండు మాటలు గురు అనుభవం ఆదేశంతో, కానీ యోగీశ్వరులు కాలేరు. ఎవరైతే ఆత్మను సాక్షాత్కారం పొంది పంచభూతాలను తన నియంత్రణలో అదుపులో ఉంచుకొని ఆత్మను సాక్షాత్కారం చేయించి ఆత్మను స్వప్నంలో కూడా తను దర్శనమిస్తూ ఉండే వాళ్ళే నిజమైన యోగీశ్వరులు. ఉపనిషత్తుల సాక్షిగా, వేదాల సాక్షిగా బాబా గారిని గుర్తించడం జరిగింది. అందుకనే ఈనాడు లాఖో ప్రజలు మలంగి తపో నదిలో స్నానమాచరించి వారి రోగ వ్యాధుల బాధల నుండి, వారి కామ క్రోధ అన్నిట్ల నుండి వాళ్ళు విముక్తులై తన చెడు మార్గం తాగిన తిన్నా అటువంటి కులాలను మనం మరి ఏం చేద్దాం? మన ఏ కులాలు అనుకున్నారు? తినడం తాగే కింది స్థాయి నుండి కులాల వాళ్ళను మనము ఇవాళ అన్నిట్లను బంద్ చేసి చెడు మార్గాలను వ్యసనాల నుండి మనల్ని విముక్తి చేసిన బాబా గారు మనకు ఎంతో మన జీవితాలలో జ్యోతులను వెలిగించాడు బాబా గారు. మరి అటువంటి బాబా గారికి వాళ్ళ తల్లి ఎలా ఉండే? పుంజాయి మాత ఎప్పుడు ధ్యానంలో 2 రోజులు 3 రోజులు కూర్చుండిపోతుండే. ధ్యానమే, అప్పుడేముండే, చదువు ఉండేనా, ధ్యానం అనే పదం ఉండేనా, ఏమీ లేకుండే. నాడు పుంజాయి మాత గారు ధ్యానంలో కూర్చుంటే 2-2 రోజులు 3-3 రోజులు పూజ చేస్తూ అలాగే ఉండిపోయేది. ఏమైంది మీకు? ఎవరైనా బాణామతి చేసిండ్రా, ఏమన్నా చేతబడి చేసిండ్రా అని బాబా గారి తండ్రి ఆమెకు చాలా చూపించడం కూడా జరిగింది. చేతబడి వాళ్ళని తీసుకొచ్చిండ్రు, ఎందరినో చూపించినా కూడా ఆమెకు తగ్గలేదు. భవిష్యవాణి దివ్య దృష్టితో చూసుకొని ఆ గుర్రంపై వస్తున్నాడు, పెద్ద మీసాలు ఉన్నాయని వాళ్ళ అత్తమ్మకే చెప్పగలిగింది దివ్య దృష్టి చూసి. దివ్య దృష్టి ఎవరికి ఉంటుంది? శంకరుడికి ఉంటుంది. మూడవ కన్ను ఎవరికి ఉంటుంది? శంకరుడికి ఉంటుంది. మనకు ఉన్నాయి రెండు కళ్ళు, రెండు కళ్ళు ఉన్నాయి, మూడవ కన్ను ఉన్నది, అందరికీ ఉన్నది. బాబాగారు అంటారు మీకు కూడా ఉంది, కానీ మనం దాన్ని కుల్లా చేయలేదు, అంత ధ్యానం తపస్సు చేయలేదు మనము, కాబట్టి అది కుల్లా కాదు. ఎవరికైతే యోగీశ్వరులు తదేక దీక్షతో సంవత్సరాలు సంవత్సరాలు అడవులలో ధ్యానం చేసి వాళ్ళు దివ్య దృష్టిని, మూడో కన్నును, త్రినేత్రాన్ని పొందగలిగారు. అటువంటి వాళ్ళకే దివ్య దృష్టి వాళ్ళకు కనిపిస్తుంది. వాళ్ళు ధ్యానంలో ఎక్కడ కూర్చున్నా విశ్వమంతా విశ్వాన్ని ఈశ్వర రూపం అన్నారు బాబా గారు. మీరు ధ్యానం చేయండి. అంజనీ తల్లి ధ్యానమే చేసింది. ఆంజనేయుడి తల్లి ఏం చేసింది? ధ్యానం చేసింది. ఓ మహాదేవా, నాకు ఒక పుత్రుణ్ణి ప్రసాదించు అని భక్తితో సంవత్సరం పాటు అడవులో ధ్యానం చేసి ఆంజనేయుని ఆ మహాదేవుని వరప్రసాదంగా పొందగలిగింది ఒక స్త్రీ. ఎవరు? స్త్రీయే, మన జాతే, స్త్రీ జాతే. స్త్రీ ఏ ఇంట్లో అయితే ఒక మహిళ ధ్యానం చేస్తుందో, భక్తి చేస్తుందో ఆ ఇంట్లో తీర్థక్షేత్రం అవుతుంది అంటారు బాబా గారు.
దానికి ఉదాహరణ మనం పురాణాల్లో చూస్తున్నాం. ఆంజనేయుడి తల్లి, శివాజీ తల్లి, ప్రహ్లాదుని తల్లి ఏం చేసింది? ప్రహ్లాదుడు గర్భంలో ఉండగానే ఆ పిండము ఋషులు మునులు ఉపదేశించినప్పుడు ఆమె పడుకున్నా కూడా ఆమె గర్భంలోని ప్రహ్లాదుడు పిండము ఊ కొడుతూ ఉన్నాడు. ఆ పుట్టినప్పటి నుండి ఆ ప్రహ్లాదునికి భక్తి జ్ఞానము అలవడింది. ఎవరి ద్వారా వచ్చింది? ఋషిమునుల ఉపదేశం ద్వారా ఆ ఆశ్రమంలో ఉండడం వల్ల ప్రహ్లాదుని తల్లికి ఆమె కూర్చోవడం వల్లనే తన పుత్రుడికి వచ్చింది. అలాగే అందరినీ చూస్తున్నాం. ఇప్పుడు పార్వతి ఏం చేసింది? ధ్యానం ఎలా కలిగారు? గణపతి, కార్తికేయుడు వాళ్ళు ధ్యానం ద్వారానే వాళ్ళు ఈనాడు అష్టసిద్ధులు పొందగలిగారు. ఒక్క స్త్రీ లక్ష్మి, పార్వతి, సరస్వతి అవే అవతారాలము, అదే అంశాలము మనము స్త్రీలము. కానీ వాళ్ళు ధ్యానం చేశారు, సిద్ధులు పొందారు. కానీ మనం ధ్యానం మర్చిపోయినాము, విగ్రహాలను పూజిస్తూ కూర్చున్నాము. దేవుడు అక్కడనే ఉన్నాడు, నాలో లేడు. నాలో దేవుడు ఉంటేనే నేను ఇక్కడ దాకా వచ్చిన. నా ఆత్మదేవుడు నాలో ఉంటేనే, ఈ చైతన్య శక్తి నాలో ఉంటేనే నేను మాట్లాడగలుగుతున్నా, నా కళ్ళు చూడగలుగుతున్నాయి, నా చెవులు వినగలుగుతున్నాయి, నా కాళ్ళు నడవగలుగుతున్నాయి, నేను అన్నం తినగలుగుతున్నా, నేను భక్తి చేయగలుగుతున్నా, చదవగలుగుతున్నా, ఉద్యోగం చేయగలుగుతున్నా, నలుగురికి సేవ చేయగలుగుతున్నా. ఎవరుంటే? ఆత్మ ఉంటేనే. ఈ ఆత్మ లేకుంటే స్వీట్ డబ్బాలలోకి వెళ్ళి స్వీట్ తీసి పెడతాం చూడు, డబ్బా ఏం చేస్తాము? పడేస్తాం. చెయ్యాలి, దానం ధర్మం చెయ్యాలి, గ్రంథాలు చదవాలి. అప్పుడే మన ఆత్మ జీవన్ముక్తి ఇక్కడ వరకు పోతుందని బాబా గారు. మీరు జీవం ఉన్నప్పుడే, ఈ జీవజ్యోతి ఉన్నప్పుడే మీరు సంపాదించుకోండి అని బాబా గారు తన స్వహస్తాల ద్వారా ఇన్ని ధ్యాన కేంద్రాలను స్థాపించడం జరిగింది. ఎవరి కోసం మరి? బాబాగారి కోసమా? బాబాగారు ఎప్పుడో అయిపోయిండు, సిద్ధేశ్వరుడు అయిపోయిండు. కానీ బాబాగారి కోసమా? కాదు, మన కోసమే తాను 12 ఏళ్ళ అడవులలో తపస్సు చేసి పిడికెడు అన్నం తినకుండా మన కోసం ఈ తపోఫలాలను ఈ ధ్యాన కేంద్ర రూపాలలో ఈ శక్తిపాత్ ఎవరికైతే అవుతుందో, ఇప్పుడు మన ధ్యానంలో చూసామా, ఏడ్చింది. అదేంటిది మరి ఏడవడం వల్ల? శక్తిపాత్ గురు కృప కలిగి శక్తి క్రియ జరిగింది ఆమెకు. శక్తి క్రియ జరిగి అప్పుడు ధ్యానంలో ఏడవడము, శరీరం వణకడము అప్పుడు స్టార్ట్ అవుతుంది. అదే మనం ఇప్పుడు బాబాగారి ద్వారా ఇప్పుడు శక్తిపాత యోగ క్రియలను అంటున్నాం. మరి ఇవి తెలియనప్పుడు ఏమన్నాం? బాణమతి చేసిండ్రు, ఈమె పోచమ్మ వచ్చింది, అడెల్లిది వచ్చింది, భీమన్న వచ్చింది, ఈమెకేమో దేవుడు ఊనిండు, ఇక దేవుడు గురించి కోళ్ళు కొయ్యాలి, మేకలు కొయ్యాలి, ఆ మంత్రాడి దగ్గర పోవాలి, అవి పైసలు ఇవ్వాలి, అవి పై చేస్తే మా బాయికి తక్కువ అవుతుంది. నాకు చేసిండ్రు అందుకని చెప్తున్నా నేను. నాకు ఎటువంటి ఏమీ లేదు. డాక్టర్ దగ్గరికి పోతే నీకు అల్లారే అంటాడు, వీళ్ళ మంత్రాల దగ్గరికి పోతే కోళ్ళం కొయ్యాలి, ఈమె అయింది అని అంటారు. అరే ఏమి కాలే. ఒక్కసారి 2-3 ఏళ్ళు తిరిగి తిరిగి ఒక్కసారి బాబా దగ్గరికి వచ్చాను. ఇట్లనే తాయక్క ధ్యానంలో కూర్చోబెట్టింది. నాకు ఫస్ట్ టైం, నాకు ధ్యానం అంటే తెలియదు. తాయక్క సమాధి మందిర్లో ఉండే ధ్యానంలో కూర్చోబెట్టింది బాబా గారు చెప్పారు. మరి నా చేతబడేటి వాయా, అల్లారేటి వాయా, ధ్యానంలో కూర్చోపోయినాం, జ్యోతి దర్శనం అయింది. అదెవరి కృప? బాబా గారి కృప. మరి చేతబడేటి వాయా, బాణమతేటి వాయా, అల్లారేటి వాయా, ఏమీ లేదు నాలో. ఆత్మ అనేది దానికి చింతన చేసి తను దేవుడి వైపు వెళ్ళింది. మనం ఇవి తెలక ఏ ఈ పూలాజీ బాబా మతం పట్టిందట ఏమంటారు? ఇది తెలియని వాళ్ళు నిజంగా చెప్తున్నా, నేను పడ్డ మాటలు కాబట్టి నేను చెప్తున్నా. ఏ ఈమె పూలాజీ బాబా దేవుడు వస్తాడట, ఈమె పూలాజీ బాబా మతం పట్టిందట, ఈమె దగ్గరకు పోవద్దు. అరే జనులలో ఏం నానుడున్నదే నాకు అర్థం కాదు చెప్పండి నాకు. మన ఆత్మదేవుడే మనకు ఆ భక్తి ఎప్పుడైతే ఆ భక్తి లోపల జాగృతి అవుతుందో అప్పుడు ఈ క్రియలు ఆనందంతో అప్పుడు జరుగుతాయి. ఆత్మకు ఆనందమై ఈ యోగిక క్రియలు జరుగుతాయి. మనము తెలుసుకోలేక అజ్ఞానంలో ఉండి ఇవి చేతబడి, ఈ పోచమ్మ వచ్చింది, దేవుడు పూనిండు, షేమ్లు వచ్చినాయి అనుకుంటూ మనం ఏం చేస్తాం? చిన్న చిన్న దేవుళ్ళ దగ్గర పోయి నా భవిష్యత్తు చెప్పు, నాకు ఇన్ని కష్టాలున్నాయి తల్లి, నాకు చెప్పు, నీ కొబ్బరికాయ కొడతా, నీకు పండగలు చేస్తా, నీకు కోళ్ళను కోసి మేకలను కోసి పండగలు చేస్తా, నాకు కష్టాలు ఇన్ని వచ్చినాయి అని చెప్పుకుంటాడే గాని మరి నేను మంచి కర్మ చేస్తలేను, నేనేం పని చేస్తలేను, తినుడు తాగుడు పని చేస్తలేను, మరి నేను మంచి చేస్తానంటాడా? అది ఒప్పుకోడు మనిషి, అస్సలు ఒప్పుకోడు అది. కానీ తన కర్మలను, తను చెడు కర్మలను దేవుడి పైపు నెట్టేసి తాను మాత్రం ఇవన్నీ కోరుకుంటాడు. ఆమె ఏం చేస్తుంది? మన వీక్నెస్ను ఆధారం చేసుకొని, ఏ నువ్వు పంటలు చేయి, కోళ్ళను కొయ్యు, మేకలను కొయ్యు, నాకు ఒక 2 బలి ఇయ్యు, నీకు నేను మంచి చేస్తాను. ఎక్కడైతే చెప్పు, పైసలు 20,000 ఖర్చు అవుతాయి, మరి అది పోతుందా? నీకు పని దొరుకుతుందా? జాబ్ దొరుకుతుందా? నీ రోగం మంచిగా అవుతుందా అంటే కాదు. కానీ మనిషికి ఒక ఆనందం, సంతోషం, అరే ఇది చేసిండ్రాయా నాకు మంచిగా అవుతుంది. నేను చాలా చూశాను కాబట్టి చెప్తున్నా, ఈ కులాలలోనే ఉండి చూస్తున్నా కాబట్టి ఇవి చెప్పగలుగుతున్నా. అటువంటి చేయకండి. మీరు ప్రతిరోజు ఉదయం లేచి 5 గంటలకు ధ్యానం చెయ్యండి. ధ్యానం సర్వసుఖ ఫలప్రదాత.
శంకరుడు, పార్వతి, ఆంజనేయుడు అందరూ చెప్పింది మనకు ధ్యానమే. ఒక్క ధ్యానం చేస్తే సర్వ దేవుళ్ళ పూజ చేసినట్టయితుంది. అందుకని గురువు ఫోటో పెట్టి, లేకపోతే మహాత్ముల ఫోటోలు పెట్టి, అగరబత్తి ముట్టించి, దీపం వెలిగించి ఒక్క 15 నిమిషాలు మీరు ధ్యానం చేస్తే రోజు రోజు మీరు ఎలా ఎలా చేస్తామో మనకు అలా అలా మనకి ఇంట్లో శాంతి, లక్ష్మి, ధనము అన్నీ మనకు వస్తాయి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర. గురువు ఉన్న దగ్గర లక్ష్మీ, పార్వతి, సరస్వతి అందరూ నిలయం ఉంటారు. అక్కడ ఒక్క గురువుకు పూజ చేస్తే, మనం ధ్యానిస్తే సర్వదేవతల పూజ అని బాబా గారు చెప్తారు. గ్రంథాలలో కూడా ఉంది ఇది. అందుకని అటు ఇటు మనం పరిగెత్తకుండా ధ్యానం చేస్తూ మన జీవితాన్ని, మన పిల్లలము మంచి మార్గంలో నడిపించాలని నేను మీకు ప్రార్థిస్తూ, జై హింద్, సద్గురు పూలాజీ బాబా.